హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to YouTube DigitalDangal. భారత క్రికెటర్ వీరేంద్ర sehwag గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అతడిని చూస్తేనే ప్రత్యర్థి బౌలర్లకు వణుకు పుట్టేది. అలాంటి బ్యాటర్ తన ఫామ్ను కోల్పోయి తీవ్ర ఇబ్బంది పడిన క్షణాలను తను గుర్తు చేసుకున్నాడు. అసలు ఏం జరిగింది, ఏం చెప్పాడో ఒకసారి లుక్కేద్దాం. 2011 సంవత్సరాన్ని cricket అభిమానులు అస్సలు మర్చిపోరు. ఎందుకంటే అది వరల్డ్ కప్ సాధించిన ఏడాది కాబట్టి. ప్రపంచ కప్కు ముందు భారత జట్టులో స్థానం సంపాదించాలంటే తీవ్ర పోటీ ఉండేది. ఆ సమయంలో వీరేంద్ర sehwag రిటైర్మెంట్ ప్రకటిద్దామనుకున్నాడట. కానీ మాస్టర్ బ్లాస్టర్ sachin టెండూల్కర్ సలహా సూచనలతో రిటైర్మెంట్ ఇవ్వలేదని వెల్లడించాడు. 2007-8లో ఆస్ట్రేలియా శ్రీలంక ట్రై సిరీస్లో వీరేందర్ sehwagకు చోటు దక్కలేదు. అప్పటి కెప్టెన్ ఎంఎస్ dhoni తుది జట్టులో అవకాశమే ఇవ్వలేదన్నాడు. ఇదే విషయాన్ని sachin టెండూల్కర్కు తెలియజేశాడు. ఇక నేను వన్డేల నుంచి రిటైర్ అవుతాను అని చెప్పడంతో sachin స్పందిస్తూ, ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొన్నాను నేను, ఎప్పుడు కూడా భావోద్వేగంతో ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవద్దని సూచించాడు. sachin సూచన మేరకు వీరేంద్ర sehwag తన ఫామ్పై దృష్టి పెట్టి వరల్డ్ కప్ జట్టులో స్థానం సంపాదించుకున్నాడు. అదే ఫామ్తో 2007లో T20 తొలి ప్రపంచ కప్లోనే sehwag ఇరగదీశాడు. అంతేకాదు, టీమిండియా జట్టు dhoni సారథ్యంలో 2011 వరల్డ్ కప్ను ముద్దాడిన సంగతి అందరికీ తెలిసిందే. వన్డే కెరీర్లో 251 మ్యాచ్ల్లో 8273 రన్స్ చేశాడు వీరేంద్ర sehwag. అందులో సెంచరీలు 38 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. చివరగా ఏదైనా sachin sehwag కాంబో అంటే అప్పట్లో ఆ కిక్కే వేరే లెవెల్లో ఉండేది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా లోపాలున్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. నమస్తే.